Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు సంస్కరణకర్త. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం. మరియు మీరు గురువులని పిలువవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు యేసుక్రీస్తు వారు ఒక గొప్ప సంస్కరణకర్త. ఆయన ఈ లోకంలో జన్మించి ఆయన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత కాలంలో ఆయన బోధలు అమోఘమైనవి. యేసు ప్రభు వారి నోటి నుంచి వచ్చిన మాటలు స్వస్థతనిచ్చినాయి. యేసు ప్రభు వారి నోటి నుంచి వచ్చిన మాటలు జీవితాలు బాగు చేసినాయి. యేసు ప్రభు వారి నోటి నుంచి వచ్చిన మాటలు ప్రపంచాన్ని మార్చివేసినాయి. యేసు ప్రభు వారి నోటి మాటల నుంచి వచ్చిన మాటలు ప్రపంచాన్ని ఆలోచింపచేసినాయి. యేసు ప్రభు వారి మాటలు విని అనేక మంది తమ జీవితాలు పాపపు మార్గం నుంచి మార్చుకొని పరిశుద్ధమైన మార్గంలోకి వచ్చారు. యేసు ప్రభు వారి మాటలు విని అనేక మంది మేలు చేసేవారిగా మార్చబడ్డారు. ఈ విధంగా ఆయన మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అవి చాలా ప్రభావితమైన మాటలుగా మనం బైబిల్ గ్రంథం ద్వారా మన జ్ఞాపకం చేసుకోవచ్చు. అందులో కొన్ని ఆయన సంస్కరణలు చేశాడు. అంటే అలవాటుల్లో ఉండే పొరపాట్లను ఆయన గుర్తించి లోకములో మానవుల యొక్క పద్ధతులు, వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ తలంపులు, వాళ్ళు చేస్తున్న ప్రతి పనుల్లో ఉన్న పొరపాట్లను ఆయన గుర్తించి తన ప్రసంగాల ద్వారా, తన బోధల ద్వారా, తన మాటల ద్వారా ఆయన సంస్కరణలు చేసిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అందులో ఒక సంస్కరణలే మనం చదువుకున్న మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, మీరు గురువులని పిలవవద్దు, మీరు ఎవరిని గురువులని పిలవవద్దు. యాక్చువల్గా ఈ లోకంలో గురువులు ఉన్నారు, అది స్టడీస్ కోసము స్కూల్స్లో, కాలేజీలో. ఈ మాట మీరు లోకములో గురువులని పిలవవద్దు అంటే ఆ గురువుల గురించి కాదు. ఆత్మీయంగా విశ్వాస జీవితంలో రక్షింపబడిన తర్వాత, సంఘములో చేర్చబడిన తర్వాత ఇక్కడ గురువులని పిలువబడుచుకోవద్దు. ఎందుకంటే క్రీస్తు ఒక్కడే మన గురువు, క్రీస్తు ఒక్కడే మన గురువు. ఆ మాటనే స్వయంగా యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. మీరు గురువులని పిలిపించుకోవద్దు. మీరు గొప్ప గొప్ప అంటే ఇక సేవకులు, సహోదరులు, మనందరము సహోదరులమని పౌలు చాలా స్పష్టంగా తన పత్రికల్లో రాశాడు. మనకు ఉండాల్సిన బిరుదు సహోదరుడు, మనకు ఉండాల్సిన బిరుదు సహోదరుడు మాత్రమే. కానీ ఇక్కడ కొంతమంది గురువులని, కొంతమంది రకరకాల డిజిగ్నేషన్స్ లేదంటే హోదాలు వాళ్ళు క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్నారు, మీరు బోధకులని పిలిపించుకోవద్దు, క్రీస్తు ఒక్కడే బోధకుడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఏ విధంగా బోధకుడు అంటే క్రీస్తు జగద్గురువు, జగత్కే ఆయన ఒక గురువు, ఆయన అద్వితీయ గురువు, ఆయన అద్వితీయ గురువు. ఆయన ఏ విధంగా అద్వితీయ గురువు అంటే ఆయన గురువుకు ఉండాల్సిన లక్షణాలు అన్నీ ఆయనలో ఉన్నాయి. ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రేమ స్వరూపి, ఆయన నీతిమంతుడు, ఆయన పవిత్రుడు, ఆయన పరిచారకుడు, ఆయన సాత్వికుడు, ఆయన దీన మనసు కలిగిన వాడు, ఆయన విధేయుడు, ఆయన స్వార్థ త్యాగి, ఆయన దాత, ఆయన క్షమా స్వభావం కలిగిన వాడు. ఇవన్నీ ఒక గురువుకు ఉండాల్సిన లక్షణాలు. ఎవరైతే పాఠాలు చెప్తూ ఉంటారో ఆ పాఠాలు చెప్పే వాళ్ళ మనసు పరిశుద్ధంగా ఉండాలి. ఆ పాఠాలు చెప్పే గురువు పిల్లల మీద ప్రేమ స్వరూపం కలిగి ఉండాలి. ఈ విధంగా లక్షణాలన్నీ యేసు ప్రభు వారు కలిగి ఉన్నారు కాబట్టి ఆయన అద్వితీయ గురువు, ఆయన గురువులకే గురువు, ఆయన జగద్గురువుగా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి లేఖన భాగాలు క్షుణ్ణంగా మనం పరిశీలిస్తే ఆయన దగ్గర ఉండే శిష్యులు అన్ని తరగతుల వారు ఉన్నారు. సన్యాసులు ఉన్నారు, కుటుంబీకులు ఉన్నారు, నానాజాత కలిగిన వారు ఉన్నారు, గనులున్నారు, అధికారులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, రాజ్యాధికారం కలిగిన వాళ్ళు ఉన్నారు, భాగ్యవంతులు ఉన్నారు, పాపులు ఉన్నారు. అందరూ ఆయనకి శిష్యులుగా ఉండిన వాళ్ళే. కాబట్టి ఆయన గురువు, గురువులకే గురువు, అద్వితీయ గురువు, జగద్గురువు. అందుకే యేసు ప్రభు వారి లోకంలో ఆయన ఉంటున్నప్పుడు ఆయన తన పిల్లలకి, తను నమ్ముకున్న బిడ్డలకి ఆయన చెప్తున్నమాట, మీరు ఈ లోకంలో గురువులని పిలిపించుకోవద్దు. ఈ లోకంలో అనేక మంది తమ పేర్లకు ముందు బ్రదర్, సహోదరుడు అని కాకుండా రకరకాల బిరుదులతో పిలిపించుకుంటున్నారని తెలిసే శాస్త్రులు, పరిసయ్యులు అప్పుడున్న పరిస్థితిని ఆయన ముందుగానే పరిస్థితి ఆలోచనకర్త కదా, ఆయనకున్న పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయనకు ఆ జ్ఞానం ఉంది కాబట్టి ముందు కాలంలో అందరూ ఏ విధంగా ఉంటారో తెలిసే ఆయన చెప్తున్న మాట, మీరు బోధకులని పిలిపించుకోవద్దు, బోధకులు ఒక్కడే, ఆయనే జగద్గురువు, అద్వితీయ గురువు, మన రక్షకుడైన గురువు, ఆ గురువే క్రీస్తు. అదే మాటను మనం చదివాం. మరియు మీరు గురువులని పిలవవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. కాబట్టి ఇలాంటి గొప్ప సంస్కరణలు చేసిన సంస్కరణకర్త అయిన యేసుక్రీస్తు వారిని ఉదయకాలం మందు మనసారా హృదయపూర్వకంగా మమ్మల్ని మనల్ని స్తుతించి మనం దేవుణ్ణి మహింపరుద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు గొప్ప సంస్కరణకర్తగా లోకానికి కనిపించినందుకు వందనములు. లోకంలో అలవాట్లలో ఉండే పొరపాట్లను మీ సంస్కరణల ద్వారా, మీ మాటల ద్వారా మాకు తెలియచేసినందుకు వందనములు. ఇలాంటి గొప్ప సంస్కరణలు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.